Hello friends, welcome back to our channel. Friends, ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూడవచ్చు. TGPSC నుంచి మరొక ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఫలితాలు అయితే రిలీజ్ కావడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి అప్డేట్ ఈ వీడియోలో అయితే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. సో మీరు TGPSC నుంచి ఏ ఏ ఎగ్జామ్కి సంబంధించిన ఫలితాల కోసం వెయిట్ చేస్తున్నారు అనేది వీడియోని లైక్ చేసి కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మనకు TGPSC నుంచి డిఏఓ డివిజనల్ అకౌంట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ జిఆర్ఎల్ అయితే ఇంతకుముందే రిలీజ్ కావడం జరిగింది. సో ఇక్కడ మీరు TGPSC వెబ్సైట్కి వచ్చినట్లయితే స్టార్టింగ్లోనే డివిజనల్ అకౌంట్ ఆఫీసర్ అని చెప్పేసి కనబడుతుంది, జిఆర్ఎల్ అయితే ఉంది. దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ మీకు జిఆర్ఎల్ లిస్ట్ అయితే ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. దీనిలో మనకు టోటల్గా ఎవరైతే ఎగ్జామ్ రాశారో వారికి సంబంధించినటువంటి హాల్ టికెట్ నెంబర్ కావచ్చు. అండ్ దాంతోపాటుగా మనకు టోటల్గా ఫోర్ ఫిఫ్టీ మార్క్స్కు టూ పేపర్స్ అయితే కండక్ట్ చేయడం జరిగింది, paper one and paper two అని చెప్పేసి. పేపర్ వన్ వచ్చేసి మనకు వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది, paper two three hundred marks ఉంటుంది. సో దానికి సంబంధించి ఇక్కడ మనకు ఆఫ్టర్ నార్మలైజేషన్ తర్వాత సో ఇక్కడ వాటి యొక్క స్కోర్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకు స్టేట్ టాప్ కనుక చూసినట్లయితే మల్టీ జోన్ టూ నుంచి four twenty nine point three zero marks తోటి మనకు స్టేట్ టాప్ అయితే ఉంది. మేల్ క్యాండిడేట్ బీసీడీకి సంబంధించిన క్యాండిడేట్ మనకు స్టేట్ టాప్ అయితే ఉంది. దాని తర్వాత next four twenty nine same just కొన్ని డెసిమల్స్ తేడాతోటి మనకు సెకండ్ టాప్ మనకు మల్టీ జోన్ టూ నుంచి ఓసీ క్యాండిడేట్ అయితే ఉన్నాడు. దాంతోపాటుగా థర్డ్ ర్యాంక్ చూసినట్లయితే ఫోర్ ట్వంటీ ఎయిట్, తర్వాత four twenty two, four twenty one, four nineteen and four seventeen, four seventeen ఇట్లా చూడవచ్చు. దాదాపు ఇక్కడ మనకు ఫోర్ హండ్రెడ్ ఎబోనే ఇక్కడ ఇక్కడ మీరు చూసినట్లయితే ఎబో ఒక thirty above thirty above members అయితే కనబడుతున్నట్లయితే కనబడుతున్నట్లయితే ఉంది. ఇక్కడ ఫార్టీ సారీ not thirty, ఇక్కడ మనం చూసినట్లయితే ఫార్టీ టూ మెంబర్స్ ఉన్నారు above four four hundred members అనేది. దాదాపుగా మనకు పోస్టులు కూడా ఫిఫ్టీ టూ పోస్టులు ఏమో ఉన్నాయి. అంటే ఇక్కడ మనం cut off above three ninety ఉండవచ్చు అని చెప్పేసి అయితే ఎక్స్పెక్ట్ చేయవచ్చు. మీరు ఒకసారి మీ యొక్క మార్క్స్ను అదేవిధంగా మీ యొక్క జోన్ వైజ్గా మీ యొక్క మార్క్స్ ఎన్ని ఉన్నాయని ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. వీలైతే నేను దీన్ని సపరేట్ చేసి zone one and zone two ఇట్లా multi zone one and multi zone టూగా సపరేట్ చేసి మన టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను. మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ అయినట్లయితే అట్లా కూడా మీ యొక్క ర్యాంక్ను మీ జోన్లో ఎంత ఉందని మీరు చెక్ చేసుకోవచ్చు. టోటల్గా ఇక్కడ మనకు క్వాలిఫై అయినటువంటి ప్రతి క్యాండిడేట్కి సంబంధించినటువంటి మార్క్స్, వారి యొక్క ర్యాంకు అండ్ దాంతోపాటుగా వారికి సంబంధించినటువంటి ఇక్కడ కమ్యూనిటీ ఏంటని చెప్పేసి ఇవ్వడం జరిగింది. నేను ఈ పీడిఎఫ్ను మనం టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తాను, మీరు అక్కడి నుంచి కూడా డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో అయితే డౌన్లోడ్ చేసుకోండి. మన యాప్లో ప్రజెంట్ ఎకానమీ టెస్ట్ సిరీస్ అనేటువంటిది చాప్టర్ వైజ్గా టెస్ట్లు అయితే కండక్ట్ చేస్తున్నాం. ఇది మనకు seventy five days plan, Telugu అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ప్రశ్నలు ఉంటాయి. So latest survey and budget ఆధారంగా ఈ ప్రశ్నలు అయితే ఇస్తున్నాం. సో దీని ప్రైస్ అనేది రేపు వన్ నైంటీ నైన్ చేయబోతున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఇదే రోజు తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. తర్వాత దీని యొక్క ప్రైస్ అయితే పెరుగుతుంది. ఇంకా అవే కాకుండా వివిధ కోర్సెస్ పైన కూడా ఆఫర్స్ ఉన్నాయి, ఒకసారి డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి.